హలో ఎవ్రీవన్, షార్ట్ వీడియోలో చెప్పాను కదండి మా డాడీ బర్త్డే అని మా మమ్మీ ఇంట్లోనే మటన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నారు. లాంగ్ వీడియోకి నేను అప్లోడ్ చేశానని చెప్పాను కదండి. మరి ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ వీడియోని కంటిన్యూ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మటన్ తీసుకొని టూ టైమ్స్ వరకు వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం నిలువుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిరకాయలు ఒక నాలుగు వేసుకొని మొత్తం కూడా మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే, బట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ నేను మీకు కొలతలు ఏమి చూపించట్లేదు, అన్నీ కూడా సుమారుగా వేసుకుంటున్నాను. అన్నిటికంటే మెయిన్ ఏంటంటే కర్డ్ వేసుకుంటేనే మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని వెళ్ళి డీఫర్లో పెట్టేసుకుంటామే. పైన కొంచెం లెమన్ పిండి అప్పుడు డీఫర్లో పెట్టేసుకోవాలి. ఇది డీఫ్లోనే పెట్టాలి, నార్మల్గా పెట్టితే ఎక్కువగా కూలింగ్ అవ్వదు. డీఫ్లో పెట్టుకొని ఒక టూ అవర్స్ వరకు అలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీకి కాంబినేషన్ చారువా అయితే ప్రిపేర్ చేసుకుందాం. మటన్తో చేశారు మా మమ్మీ, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేనైతే కుక్కర్లోకి కొంచెం మటన్ తీసుకొని మంచిగా టూ టైమ్స్ వాష్ చేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, నూనె టూ కప్స్ వేసుకున్నాను. కొంచెం గల్లుప్పు కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కూడా నీట్గా కలిపేసేసుకొని ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ పోసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ వరకు విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు అది విజిల్స్ అయ్యి అది రెడీ అయ్యేలోపు ఫస్ట్ మనమైతే రైస్ని అయితే నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ తీసుకున్నాను, ఒక టూ గ్లాసెస్ వరకు తీసుకొని వాటర్లో ఒక one and half hour one hour వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనం కుక్కర్లో వేసింది మొత్తం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఎడల్పాటి దాకా తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. అందులోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, నిలువుగా చీల్చి పెట్టుకున్న ఒక నాలుగు పచ్చిమిరకాయలు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, చిటికెడంత పసుపు యాడ్ చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మటన్లో వచ్చిన బోన్స్ని బాయిల్ చేసుకున్నాం కదండి, ఆ బోన్స్ మొత్తాన్ని కూడా అందులోకి వేసేసుకొని కొంచెం ఉప్పు కారం కూడా లైట్గా యాడ్ చేసుకొని మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఇలా రోస్ట్లా అయిపోవాలి. రోస్ట్లా అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసినప్పుడు వచ్చింది కదండి, ఆ సూప్ కూడా యాడ్ చేసుకొని ఒక one one and half glass వరకు వాటర్ పోసేసుకొని కొంచెం పై పైన కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు అది బాయిల్ అవ్వనివ్వాలి. చక్కగా మూత పెట్టండి, లో ఫ్లేమ్లో ఉంచింది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేస్తే ఈ విధంగా మరుగుతుండగా ఒకసారి గరిటెతో తిప్పి, అసలు ఈ టమాటాలు అనేది మధ్యలో వేయాలి, కానీ మా మమ్మీ మర్చిపోయారు, అందుకే ఇప్పుడు వేస్తున్నారు. మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత చూసారు కదండి, ఈ విధంగా అయిపోయింది. ఇంకా మొత్తం కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా చార్వాని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అసలైన మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న కుక్కర్ ఉంది కదండి, ఆ కుక్కర్ని తీసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డ మసాలా అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఫలవా బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి, ఆ మటన్ పీసెస్ మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసి ఆ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. మీరు సాల్ట్ ఎక్కువ తింటారు అనిపించుకుంటే మీరు వేసుకోవచ్చు ఇప్పుడు సాల్ట్, లేదు అని అంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ఆ పీస్ అనేది మంచిగా బాయిల్ అవ్వాలి కాబట్టి. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వరకు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కుక్కర్ మూత తీసేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది కదండి. ఆ సూప్ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి కొంచెం, ఎందుకనంటే లాస్ట్లో బిర్యానీ పైన వేయడానికి. ఆ సూప్ మొత్తాన్ని తీసుకోవద్దు, కొంచెం లైట్గా తీసుకోండి. ఆ సూప్ వేయడం వల్ల ఫలవ బిర్యానీ అనేది టేస్ట్ అద్దిరిపోద్ది, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులోకి సరిపడా అంత ఆయిల్ పోసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు నిలువుగా కోసుకుంటాం కదండి, ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు, పైన బిర్యానీ పైన వేస్తారు. ఇది వేయడం వల్ల సూపర్ టేస్ట్ వస్తుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి ఎలా మంచి కలర్ వస్తుందో. అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ చేసేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ బయట మార్కెట్లో కూడా అమ్ముతారు విడిగా, అప్పుడు మనం బయట కూడా తెచ్చుకోవచ్చు. లేదు అని అనుకుంటే మనం ఇంట్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ అదే అదే గిన్నెలోకి అదే ఆయిల్లోకి ఇప్పుడు మనం ఓల్గర మసాలాలు వేసాం కదండి, సేమ్ అవే కొంచెం వేసుకోవాలి. జీలకర్ర అవన్నీ కూడా వేసే యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అవి కూడా అవి లాస్ట్లో కూడా యాడ్ చేయాలి, ముందు కూడా యాడ్ చేయాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అవన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ టు ఒక ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకోవాలి. Four or five your choice. మీకు రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత వాటర్ పోసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఒక వన్ స్పూన్ వరకు గీ అయితే యాడ్ చేశారు. మీ అందరికీ తెలిసిందే కదండి, మేము హోమ్ మేడ్ గీయే ప్రిపేర్ చేస్తారు మా మమ్మీ, మేము అదే వాడుకుంటాము. ఈ విధంగా వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతూ ఉండగా మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం మొత్తాన్ని కూడా అందులోకి వేసేసుకోవాలి. వేసేసుకోవాలి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ రైస్ కూడా మంచిగా బాయిల్ అయిన తర్వాత ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక వడగట్టె గిన్నెలోకి తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ చేసేయాలి. మంచిగా కూడా ఫిల్టర్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులోకి కొంచెం గీ అయితే యాడ్ చేసుకొని ఆ గిన్నె మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గిన్నె మొత్తం కూడా మంచిగా స్ప్రెడ్ అవ్వాలి. అప్పుడైతేనే మొత్తం గిన్నె అంతటికి కూడా స్ప్రెడ్ అవుతుంది మనం స్ప్రెడ్ చేస్తేనే. ఇప్పుడు ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కదండి చికెన్ పీసెస్. అయ్యో నేను ఫ్లోలో చికెన్ పీసెస్ అంటున్నాను, సారీ, ఇవి మటన్ పీసెస్. మొత్తాన్ని కూడా అందులోకి వేసేసుకోవాలి. మొత్తం వేయకూడదు, కొన్ని పీసెస్ మాత్రం అందులోకి వేసుకొని ఆల్రెడీ మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా అలా యాడ్ చేసుకోవాలి. పై పైన కొంచెం ఒక లేయర్ వరకు అలా రైస్ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఆ పీసెస్ మొత్తం కవర్ అయ్యేలాగా చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కదండి ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా ఒక లేయర్ లాగా వేసుకోవాలి.
అవి కూడా ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత మళ్ళీ మటన్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. అలా ఒక టూ లేయర్స్ వరకు యాడ్ చేసుకోవాలి. మటన్ పీసెస్ యాడ్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ కూడా ఒక లేయర్ లాగా యాడ్ చేసుకోవాలి. కదండి, వీడియోలో చూపించిన విధంగా మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళకి కూడా నీట్గా వస్తుంది బిర్యానీ. ఇదైతే మేము ఫస్ట్ టైం ట్రై చేశారు మా మమ్మీ ఈ బిర్యానీ. ఇప్పుడు ఒక లేయర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా పై పైన కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకొని ఆ ఒక కొంచెం రైస్ ఉంది మిగిలిపోయింది, ఆ రైస్ కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కదండి మటన్. ఆ బాయిల్ చేసినప్పుడు సూప్ వచ్చింది కదండి, మనం సపరేట్గా గిన్నెలోకి తీసుకున్నాం. ఆ సూప్ మొత్తాన్ని కూడా ఆ పై పైన వేసుకొని కొంచెం ఫుడ్ కలర్లో కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకొని అదంతా కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్ లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ఉంటే వేసుకోవచ్చు. బిర్యానీ అయితే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి గట్టిగా దమ్ ఇచ్చేస్తే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇక్కడ బరువు పెట్టాలి పైన ఏదన్నా. మేమైతే గ్రైండర్లో వచ్చిన రోలర్స్ అయితే పెట్టారు మా మమ్మీ. చక్కగా లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మరొక పక్క స్టవ్ వెలిగించి ఒక అట్ల ప్యానం లాంటిది పెట్టి అప్పుడు ఈ గిన్నె మొత్తాన్ని కూడా దాని మీద పెట్టాలి. ఎందుకనంటే చెమ్మ ఏదన్నా ఉంటే లోపల లాగేసుకుంటుంది, అడుగంటుకోకుండా ఉంటుంది. ఇంకా ఫైనల్గా మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. ఇంకా తింటే ఎలా ఉంటుందో. మీరు కూడా ఇలా ఈజీగా మీ ఇంట్లోనే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు మేము మా డాడీ బర్త్డే అని స్కూల్కి కూడా వెళ్ళలేదు. మా మమ్మీ మంచిగా స్పెషల్ చేశారు, చాలా అంటే చాలా బాగుంది. దీనికి కాంబినేషన్ చెప్పాను కదండి, bones soup, mutton bones soup సూపర్గా ఉంటుంది. And onions, lemon and last and final గడ్డ పెరుగు లేకపోతే ఎలా, గడ్డ పెరుగు కూడా రెడీ. ఇంకా నేను, మా డాడీ, మా చెల్లి, మా మమ్మీ తినేసాము. చాలా అంటే చాలా బాగుంది బిర్యానీ. ఇంత పర్ఫెక్ట్గా ఇంత టేస్టీగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను మా చెల్లి అయితే లొట్టలు వేసుకుంటూ తినేసాము, అంత బాగుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. పీస్ కూడా చాలా మెత్తగా కూడా కుక్ అయిపోయింది. మీరే చూడండి అసలు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు అందరికీ కూడా thank you so much. Please like and share, subscribe. Thank you for watching.